ఈ ఒక్క డ్రెస్ కుట్టడానికి నేను పడ్డ తిప్పలంతా ఇంత కాదు. ఇవి కట్ పీస్ శారీస్ అంట. అంటే 3 మీటర్స్ బిట్స్, 3 మీటర్స్ బిట్స్ లాగా దొరుకుతాయి బయట. మా సైడ్ అయితే ఎక్కువ దొరకవు. నాకు ఇది ఒక ఇన్స్టా పేజ్ వాళ్ళు పంపించారు. చూస్తే బాగుంది, స్టిచ్ చేస్తే వేసుకుంటే కూడా బాగుంటుంది. నాకు ఇలాంటి కలర్ లేదు అని చెప్పి కటింగ్ స్టార్ట్ చేసిన. బట్ ఇది కట్ చేయడానికి చాలా కష్టమైంది. అంటే ఫ్యాబ్రిక్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉండడంతో మొత్తం జారిపోవడం, కటింగ్ సరిగ్గా రాకపోవడం, కింద మీద పడి ఫ్రాక్ స్టిచ్ చేసిన. బట్ ఫస్ట్ వేసుకున్న దుపట్టా అస్సలు సెట్ కాలేదు. మళ్ళీ ఒక ఆరెంజ్ కలర్ దుపట్టాకి షిఫ్ట్ అయినా. నిజంగా చెప్తున్నా, ఈ ఆరెంజ్ దుపట్టా ఈ డ్రెస్ కోసమే చేసినట్టుంది. అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అండ్ డ్రెస్ కూడా నాకు లాంగ్ లెంత్ అనుకున్నా, బట్ నేను అప్స్ అండ్ డౌన్స్ రావడంతో కటింగ్ చేసేసరికి అది కొంచెం 3 ఇంచెస్ పైనకి అయింది. నిజంగా ఎలాంటి ఫ్యాబ్రిక్తో డ్రెస్సెస్ ఎలా స్టిచ్ చేస్తున్నారో అది కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. నిజంగా అంత కష్టమైంది. ఈ ఒక్క డ్రెస్ కుట్టే ప్లేస్లో కాటన్ డ్రెస్సెస్ అయితే ఒక 5 కుట్టొచ్చు ఈజీగా. అందులోనూ నేను ఇంకా కట్ వర్క్ నెక్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు కూడా ఇంకా ఇలాంటి అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ ఐడియాస్ కావాలి అంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please do like, share and subscribe. Thank you for watching and keep supporting. Bye bye.